ఏపీలో వైసీపీ ఓటమి పాలయ్యాక కనిపించకుండా పోయిన మాజీ మంత్రి ఆర్కే రోజా ఇవాళ ఎంట్రీ ఇచ్చారు. ఇటీవల తిరుమలలో దర్శనం చేసుకుని కనిపించిన రోజా ఇప్పుడు విజయవాడ వరదలపై స్పందిస్తూ వీడియో రిలీజ్ చేశారు. ఇందులో ఆమె వరదల నియంత్రణ, సహాయక చర్యల విషయంలో ప్రభుత్వం మరియు మంత్రుల తీరుపై విమర్శలు గుప్పించారు. ముఖ్యంగా deputy cm pawan kalyan ఎక్కడని ఆమె ప్రశ్నించారు. విజయవాడలో ప్రజల కష్టాలను చూసి తన గుండె తరుక్కుపోతుందని వైసీపీ నేత ఆర్కే రోజా తెలిపారు. చిన్న పిల్లలు, మహిళలు, వృద్ధులు వరదల్లో చిక్కుకుపోయి అవస్థలు పడుతున్నారని ఆరోపించారు. వారి కష్టాలు వర్ణనాతీతమని, వారి మాటలు వింటుంటే 4 రోజుల నుండి వాళ్ళు ఎంత నరకం అనుభవించారో అర్థమవుతుందన్నారు. ప్రజలు ఇన్ని కష్టాలు పడటానికి, ఇంతమంది ప్రాణాలు పోవటానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం వైఫల్యమే కారణమని విమర్శించారు. ఏ టీవీ చూసినా, కనీసం టీడీపీ ఛానళ్లు చూసినా ప్రజలు ఎంత నరక యాతన అనుభవిస్తున్నారో తెలుస్తుందన్నారు. జనాన్ని 3 రోజుల పాటు ఎలా గాలి కొదిలేశారో వాళ్ళ మాటల్లోనే అర్థమవుతుందన్నారు. విజయవాడ మునిగిపోతుంటే ఈ ప్రభుత్వం 5 రోజులైనా కనీసం ఆహారం కూడా అందించడంలో విఫలం కావడం దారుణమన్నారు. సహాయక చర్యల్లో ఎందుకు మంత్రులు పాలు పంచుకోవడం లేదు అని ఆమె ప్రశ్నించారు. చంద్రబాబు నాయుడు కేవలం పబ్లిసిటీ స్టంట్ల కోసమే అలా తిరుగుతున్నారని, ఆయన సహాయక చర్యలు సరిగ్గా చేపట్టలేదని ఆమె ఆరోపించారు. చంద్రబాబు ఇంటికి 3 కిలోమీటర్ల దూరంలోనే ఇంత పెద్ద విపత్తు వచ్చినా కనీసం ప్రజలను ఆదుకోలేకపోయారంటూ ఇది ముమ్మాటికి రాష్ట్ర ప్రభుత్వం మరియు ముఖ్యమంత్రి వైఫల్యమని రోజా ఆరోపించారు. కనీసం గంట ముందు అప్రమత్తం చేసిన విజయవాడ నగరంలోని ప్రజలు ముంపు బారిన పడేవారు కాదన్నారు. 4 రోజుల పాటు కరెంటు లేకుండా, నీళ్లు లేకుండా, ఆహారం లేకుండా కష్టాలు పడ్డారంటే ఇంతకంటే ఘోరమైన వైఫల్యం మరొకటి ఉండదన్నారు. జగనన్న ప్రభుత్వంలో ఉన్నప్పుడు వర్షాలు, వరదలు, తుఫాన్లు వస్తాయన్న సమాచారం ఉంటే ముందుగానే సచివాలయాలు, వాలంటీర్ వ్యవస్థ ద్వారా ప్రజలను అప్రమత్తం చేసే వాళ్ళమని రోజా గుర్తు చేసుకున్నారు. పునరావాస కేంద్రాల్లో ప్రజలకు ఆహారం, పాలు, మంచినీళ్లు అందించే వాళ్ళమన్నారు. వరద తుఫాన్ బాధితులకు వాళ్ళ ఇళ్లకు కూడా ఆహారం, నిత్యావసరాలు పంపిణీ చేసే వాళ్ళమని జగనన్న నిరంతరం అధికారులతో సమీక్షలు జరిపి ఆయన చుట్టూ అధికారులను తిప్పుకోకుండా, చంద్రబాబు లాగా పబ్లిసిటీ స్టంట్లు చేయకుండా ప్రజలను ముందు సహాయ చర్యలు అందేలా చేసేవారని తెలిపారు. పంచాయతీరాజ్ శాఖ మంత్రి మరియు deputy cm pawan kalyan 5 రోజులైనా ఇంకా విజయవాడ వెళ్లలేదని, కనీసం వరదలపై ఆయన శాఖ అధికారులతోనూ సహాయ చర్యలపైన సమీక్ష చేయలేదన్నారు. ఇలా మంత్రులు, ముఖ్యమంత్రి అందరూ జనాన్ని ఎలాంటి ముందు జాగ్రత్త చర్యలు తీసుకోకుండా గాలికి వదిలేశారని రోజా విమర్శించారు. మొత్తానికి ఫైర్ బ్రాండ్ రోజా మళ్లీ మీడియా ముందుకు వచ్చింది. అధికార పార్టీ పైన తమ గొంతు చాలా గట్టిగా వినిపించే నాయకురాలు వచ్చింది కాబట్టి ఇక జగన్ కాలర్ ఎగరేసుకోవచ్చు అని చెప్పుకోవచ్చు.